ప్రకాశంజిల్లా రాచర్లమండలం జెన్నివారి పుల్లల చెరువు గ్రామానికి చెందిన వెంకట మాధవి భర్త చేతిలో అతి కిరాతకంగా హత్యకు గురైంది. మృతురాలు నిందితుడు ఒకే గ్రామానికి చెందిన వారు కావడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి అయిన కురుమూర్తికి 13 సంవత్సరాల క్రితం కుప్పాల పెద్ద వెంకటరమణ పెద్ద కూతురైన వెంకటమాధవిని ఇచ్చి వివాహం చేశారు. వివాహం సమయంలో 15 లక్షల రూపాయల వరకు అప్పు చేసి మరీ వెంకటరమణ బిడ్డ పెళ్లి జరిపించాడు. మొదట్లో బాగానే ఉన్న గురుమూర్తి వెంకటమాధవికి ఇద్దరు పిల్లలు పుట్టాక అతని అసలు రూపం బయటపడింది. గురుమూర్తి భార్యను అనుమానిస్తూ తరచూ వేధించేవాడు. అంతేకాదు వెంకటమాధవి తండ్రికి చెందిన కొన్ని ఆస్తులు బలవంతంగా రాయించుకున్నాడు. అనుమానంతో భార్య వెంకటమాధవిని పుట్టింటికి కూడా పంపించేవాడు కాదు. ఆర్మీ ఉద్యోగం చేస్తున్న సమయంలోనే గురుమూర్తి తెలంగాణలో స్థిరపడ్డాడు. ఉద్యోగ విరమణ అనంతరం గురుమూర్తి భార్యను మరింత వేధించేవాడు. ఇటీవల సంక్రాంతి పండుగకు కూడా గ్రామానికి పంపలేదని గ్రామస్తులు చెబుతున్నారు. అతి కిరాతకంగా హత్య చేసి ఆపై కుక్కర్లో మాధవి శరీర భాగాలు ఉడకబెట్టి క్రూరంగా వ్యవహరించిన గురుమూర్తిని కఠినంగా శిక్షించాలని, అతను అసలు జైలు నుంచి బయటికి రాకూడదంటూ కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు అంటున్నారు.
నా పేరు లక్ష్మి. మాది ఇట్లా జేపీ ప్రకాశం డిస్టిక్ జేపీ పుల్లల చెరువు గ్రామము. మా అమ్మాయి, నేను పిన్నిని అవుతాను. మా అమ్మాయి వెంకట మాధవి అనే అమ్మాయి రీసెంట్గా చనిపోయింది. దానికి కారణము గురుమూర్తి, ఆర్మీ రిటైర్డ్ ఆర్మీ గురుమూర్తి అనే అబ్బాయి. మా బావోళ్ళు చాలా ఎంతో కష్టపడి ముగ్గురు పిల్లలు ఉంటే ఆడపిల్లల్ని ఎక్కడిచ్చినా బాగా బతకాలని అప్పు సప్పు చేసి అమ్మాయికి పెళ్లి చేశారు. కానీ అబ్బాయి పెళ్ళయ్యేంత వరకు చాలా బాగున్నాడు, బాగానే ఉన్నాడు. ఈ మధ్య 5 సంవత్సరాల నుంచి అమ్మాయిని చిత్రహింసలు పెడుతుండంట. అమ్మాయి మాకు చెప్పలేదు. ఈ మధ్య రీసెంట్గా ఇంత దారుణంగా చంపి అమ్మాయిని ఇలా క్రూరత్వంగా చేసినందుకు మా పుల్లల చెరువు గ్రామం మొత్తం దిగ్భ్రాంతి పాలవుతుంది. మీరు ఖచ్చితంగా ఏదో ఒకటి న్యాయము, అతనికి కఠిన శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాము. మీరు ఏదన్నా సహకరించి అమ్మాయికి ఏదో ఒక న్యాయం చేయాలి. మా కుటుంబానికి శోకసంద్రంలో ఉంది కాబట్టి మీరు చేసే న్యాయము మాకు సంతోషాన్ని ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
కూతురు వెంకట మాధవి ఆ రకంగా చేసిండోడు. చేసి వానికి ఎట్ట ఏం చేస్తారో మీరు శిక్ష పెట్టాలా వానికి. నాకు నా కొడుకు కష్టం చేసి కంపెనీల నుండి నిక్కలు కట్టుకున్నాంచి పోయి పిల్లలను దాక్కున్నాడు. ముగ్గురు పిల్లలను ఆడపిల్లలను దాక్కున్నాడు. వాడు వచ్చి కూడా నేను కూడా ఒక పాటి తిట్టినా, నా ఇంట్లో నా ముంగల్నే తిట్టి నా ఇంటికి వచ్చి తన్ని చేస్తుంటే కూడా నీదేంది అని అందరు పెద్ద మనుషులందరూ మళ్ళీ పంపించిండ్రు. నంద్యాల కొన్నాళ్ళు కాపురం పెట్టిండు. నంద్యాల కూడా దంతుంటే మా కోడలు అయితే మళ్ళీ సర్దుకొని పోయింది. నా కోడలు అయితే మళ్ళీ ఏం లేదు, పిల్లని ఇచ్చినాము మనం ఇవన్నీ చేయకూడదు అని సర్దుకొని పోయింది. సర్దుకొని పోయినా కానీ వాడు బాగానే మంచిగా ఉండి పని చేసిండు. వాళ్ళ అక్క కూడా ఉండి వాళ్ళ అక్క కూడా ఏం చేస్తారో సావదెంగమని వాళ్ళ అక్క కూడా చెప్పింది.